దొర్నిపాడు మండలం గోవిందిన్నెలో మూల పెద్దమ్మ దేవరలో గండదీపం మోస్తూ అస్వస్థతకు గురైన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఎన్ఐటిసి హాస్పిటల్లో చికిత్స పొందుతూ కోలుకొని డిశ్చార్జ్ అయ్యారు. నిన్న ఉదయం స్పృహ కోల్పోయిన ఆమెను ఆసుపత్రిలో చేర్పించారు. ఆమెకు E C G, echo, C T scan, M R I పరీక్షలు చేశారు వైద్యులు. అన్ని టెస్టుల రిపోర్ట్స్ నార్మల్గా ఉన్నప్పటికీ రాత్రంతా ఆసుపత్రిలోనే విశ్రాంతి తీసుకున్నారామె. ఉదయమే ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు భూమా అభిమానులు, పార్టీ నేతలు, కార్యకర్తలు. ఎవరూ భయపడవలసిన అవసరం లేదని, తాను బాగున్నానని అన్నారు. అఖిలప్రియ డిశ్చార్జ్ అనంతరం ఆళ్లగడ్డ బయలుదేరారు. ఆమె వెంట భర్త భార్గవరాముడు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ప్రసాద్, ఎంఐఏ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ, మాజీ కౌన్సిలర్ కృపాకర్ ఉన్నారు.
నిన్న ఏదైతే గోవిందిన్నెలో జరిగిన జాతరలో చిన్న హెల్త్ ఇష్యూ వచ్చి పడుకోవడం జరిగింది. వెంట వెంటనే డాక్టర్స్, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా వెంటనే రెస్పాండ్ అయ్యి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. అటు ఆళ్ళగడ్డ హాస్పిటల్ స్టాఫ్ కావచ్చు, నంద్యాలలో కావచ్చు, డాక్టర్లు అందరూ పర్సనల్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎట్లయితే చూసుకుంటారో ఆ విధంగా నన్ను చూసుకోవడం జరిగింది. నథింగ్ టు వరీ, అంతా బ్రహ్మాండంగా ఉంది.
బండి ముందుది, ముందు పోనీ.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.